సాగునీటి సంఘాల ఎన్నికలు జరిగితే ప్రాజెక్టులు, కాలువల నిర్వహణ రైతుల నేతృత్వంలో జరుగుతుందని AP సాగునీటి సంఘాల సమాఖ్య మాజీ అధ్యక్షుడు ఆళ్ల గోపాలకృష్ణ తెలిపారు. గత ఐదేళ్లలో ఈ ఎన్నికలు లేకపోవటం వల్ల నీటి నిర్వహణ సరిగా లేక లక్షలాది ఎకరాలు ఎండిపోయాయని, తద్వారా సంపద కోల్పోయామన్నారు. డిసెంబర్ పద్నాలుగున నిర్వహించే ఎన్నికలతో మళ్లీ మన ప్రాజెక్టు మన కాలువ అనే భావన రైతుల్లో వస్తుందంటున్న గోపాలకృష్ణతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
తొమ్మిదేళ్ల విరామం తర్వాత సాగునీటి సంఘాల ఎన్నికల్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోతోంది. డిసెంబర్ పద్నాలుగు నుంచి ఈ సాగునీటి సంఘాల ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని చెప్పి నిర్ణయించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సాగునీటి సంఘాల మాజీ అధ్యక్షులు ఆళ్ల గో గోపాలకృష్ణ ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం సాగునీటి సంఘాల ఎన్నికలు జరపాలనుకుంటుంది కదా, ఏమంటారు మీరు? మీరు ఎట్లా భావిస్తారు?
ఇది చాలా గొప్ప నిర్ణయం అండి. ఎందుకంటే సాగునీటి సంఘాల వ్యవస్థ అనేది భారతదేశ వ్యాప్తంగా రాజకీయాలకు అతీతంగా అసెంబ్లీలో చట్టం చేసి ఆ రోజు తొంభై ఏడులో అప్పటి ముఖ్యమంత్రి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతు పొలం నుంచి డ్యాము వరకు నీటి యాజమాన్యాన్ని పర్యవేక్షణకు రైతులకు అప్పచెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పదిహేనులో కూడా నిర్ణయించడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ సాగునీటి సంఘాల వ్యవస్థను రద్దు చేసి నీటి యాజమాన్యాన్ని గాలికి వదిలేయటం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో పంతొమ్మిది ఇరవై నాలుగులో డ్యాములో నీళ్లుండి కూడా కింద ఉన్నటువంటి అవినగడ్డకు కానీ పక్కన ఉన్నటువంటి తెనాలికి కానీ నీళ్ళు ఇవ్వలేని దుస్థితి.
సాగునీటి సంఘాలు ఉంటే కనుక ఎలాంటి లబ్ధి చేకూరుతుందంటారు?
సాగునీటి సంఘాల వ్యవస్థ ఉంటే కనుక పర్యవేక్షణ ఉండేదండి. ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో నీటి వినియోగదారుల సంఘాలు, మధ్యలో డిస్ట్రిబ్యూటరీ కమిటీలు, పైన ప్రాజెక్ట్ కమిటీలు ఉంటే డ్యాములో నీళ్లు వదిలిన తర్వాత మొత్తం వాళ్లే పర్యవేక్షించి చిట్ట చివరి ప్రాంతానికి తీసుకెళ్లేవాళ్ళు. రెండు వేల రెండులో విపరీతమైన కరువు వస్తే ఈ సాగునీటి సంఘాల వ్యవస్థ ఉన్నప్పుడు కేవలం నలభై ఐదు టీఎంసీలతోనే కృష్ణా డెల్టా పదమూడు లక్షల ఎకరాల్లోని పంటని మనం ఆన్ అండ్ ఆఫ్ సిస్టమ్ పెట్టి రక్షించడం జరిగిందండి.
గడిచిన ఐదేళ్లలో ఈ ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల జరిగిన నష్టం ఏంటంటారు?
ఈ ఎన్నికల నిర్ణయం పోవటం వల్ల తీవ్ర నష్టం జరిగిందండి. గతంలో ఈ వ్యవస్థ ఉండటం వల్ల పదిహేను పంతొమ్మిదిలో మనం చూస్తే కనుక కృష్ణా డెల్టాలో సమర్థ నీటి యాజమాన్యం చేయటం వల్ల అప్పటి రైతులకి కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లో ఉన్న రైతులకి నలభై ఐదు వేల కోట్ల ఆదాయం రావటమే కాకుండా భారతదేశ జీడిపిలో కృష్ణా జిల్లా రెండో స్థానంలో నిలిచి నిలవటం జరిగింది. కానీ ఈరోజు ఈ సాగునీటి సంఘాల వ్యవస్థ లేకపోవటం వల్ల మొత్తం నీటి యాజమాన్యం కొరవడి కృష్ణా డెల్టాలోనే దగ్గర దగ్గర యాభై అరవై వేల ఎకరాలు ఎండిపోయింది. అట్లాగే గోదావరి డెల్టాలో రామచంద్రాపురం ఆ ఏరియాలో ఒక లక్ష ఎకరాలకి పంట విరామం ప్రకటించారంటే ఈ సాగునీటి సంఘాల వ్యవస్థను రద్దు చేయటమే దీనికి కారణం.
ప్రస్తుతం ఎన్నికలైన తర్వాత మొత్తం ప్రాజెక్టులన్నీ మెరుగుపడే అవకాశం ఉంటుందా?
ఎట్లా చూస్తారు దీన్ని మొత్తం ఈ వ్యవస్థ వస్తే కనుక?
వ్యవస్థ అమల్లోకి వస్తేనండి ప్రతి డ్యాంలో కూడా, ప్రతి ప్రాజెక్టులో కూడా చిట్ట చివరి ప్రాంతం నుంచి డ్యామ్ వరకు ఒక బాధ్యత ఏర్పడుద్ది. ఏది ప్రాథమిక స్థాయిలో సాగునీటి సంఘాల అధ్యక్షులు, మధ్య స్థాయిలో పంపిణీ కమిటీలు డీసీ అధ్యక్షులు, పై స్థాయిలో ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్లు ఉండటం వల్ల ఒక బాధ్యత ఉంటుంది. నీటి శిస్తు వాటర్ ట్యాక్స్లో కూడా వీళ్ళకి బా బాధ్యతలు ఉన్నాయి యాక్ట్ ప్రకారం. శిస్తు వసూలు చేసి దాంట్లో నుంచి కొంత పర్సంటేజీ ఓఎన్ఎంకి ఇవ్వటం, ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూకి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డీసీలకి, ఒక టెన్ పర్సెంట్ పీసీలకి, ఫైవ్ పర్సెంట్ పంచాయతీలకు కూడా ఉంది. ఇది ఉంటే ఒక జవాబుదారీ తనం, ఆన్సరబిలిటీ పెరిగి చాలా ఉపయోగం జరుగుతుందండి. ఎందుకంటే మన కాలువ ఇప్పుడు ఇది లేకపోతే ఇదేదో ప్రభుత్వ కాలువలే, ప్రభుత్వమే చేస్తాను ఉంటుంది. ఈ సంఘాల వ్యవస్థ ఉంటే మన కాలువ, మన సంఘం, మన ప్రాజెక్ట్ అని చెప్పి బాధ్యత పెరిగి చివరి ప్రాంతానికి నీరు అందటంతో పాటు ప్రొడక్షన్ కూడా డబుల్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం రావటమే కాకుండా రైతులకు పూర్తి న్యాయం జరుగుద్ది.
గడిచిన ఏడాదిలో చూస్తే దాదాపుగా వేలాది టీఎంసీల నీరు కృష్ణా గోదావరి నుంచి సముద్ర పాలైంది. కేవలం తొమ్మిది వందల ముప్పై ఎనిమిది టీఎంసీలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే మన రైతులు కానీ వినియోగించుకోగలిగారు. ఇప్పుడు ఈ సాగునీటి సంఘాల వల్ల ఈ నీటి యాజమాన్య పరిస్థితి ఎలా మారబోతోంది, మారే అవకాశం ఉందంటారు?
మనం ముందే ఒక ప్రణాళిక ప్రకారం ఎన్ని టీఎంసీలు అవైలబిలిటీలో ఉన్నాయి, మన కృష్ణా డెల్టా తీసుకుంటే సాగర్లో ఎంత ఉంది, ఆ శ్రీశైలంలో ఎంత ఉంది చూసుకుని దాన్ని దపదపాలుగా కింద చూసుకుని మనం స్టాగర్డ్ ప్లాంటేషన్ కూడా వేసుకుంటాం. సాగునీటి సంఘాల వ్యవస్థ ఉంటే ఒకేసారి అందరూ నాటు లేకుండా జూన్లోనే నారుమళ్ళు పోసుకుని జూలైలో ప్లాంటేషన్ వేసుకుని ఒక ప్రణాళిక ప్రకారం పైనుంచి కింద వరకు చేస్తాం. అలా చేసినప్పుడు ఏంటంటే మొత్తం మీద నీరు తక్కువ ఉన్నా కూడా పక్కా చేసే అవకాశం ఉంటుంది. ఒక ప్రణాళిక ఉంటుంది కాబట్టి ఒక వాటర్ షెడ్యూల్ వస్తుంది. అవసరమైన నీరు మాత్రమే వదిలి నీటి వృధాని అరికట్టి చివరి ప్రాంతానికి కూడా సాగునీరు తీసుకెళ్ళటానికి ఈ వ్యవస్థ వస్తే అవకాశం ఏర్పడుద్ది.
గడిచిన తొమ్మిదేళ్లుగా లేకపోవడం వల్ల పంటలు నష్టపోయినటువంటి పరిస్థితి ఏమైనా ఎప్పుడైనా ఏర్పడిందా?
ఈ వ్యవస్థ లేకపోవటం వల్ల ఏంటంటే వీళ్ళు అసలు ఐఏబి మీటింగుల్లో కూడా ఎవరిని అడిగేవాళ్ళు కదా రైతుల్ని. ఎమ్మెల్యేలు కూర్చుని మన పంతొమ్మిది ఇరవై నాలుగులో ఇష్టం వచ్చినట్టు చేయటం వల్ల ఏమైందంటే నీరున్నప్పుడు కూడా ఒక ప్రణాళిక లేకుండా చేయటం వల్ల డెల్టాలో కానీ, గోదావరి డెల్టాలో కానీ, కృష్ణా డెల్టాలో కానీ, ఎన్ఎస్పిలో కానీ అసలు అసలు నీటి పర్యవేక్షణ, నీటి యాజమాన్యం కొరవడి నీరే అందలేదు. ఇక గోదావరి డెల్టాలో కూడా రెండో క్రాప్ ఇవ్వాల. ఎన్ఎస్పికి అయితే కనుక అసలు చూసేవాడే లేడు. మేము ఉంటే తెలంగాణ నుంచి ఫైట్ చేసి లెఫ్ట్ కెనాల్లో ముప్పై రెండు టీఎంసీలు మనకి అలాట్మెంట్ ఉంటే పదిహేను పంతొమ్మిదిలో పద్దెనిమిది టీఎంసీలు తీసుకొచ్చాం. కనీసం మూడు టీఎంసీలు కూడా తీసుకురాలా. దానివల్ల ఎడంకాలువ పరిధిలో కృష్ణా జిల్లాలో మూడు లక్షల అరవై రెండు వేల ఎకరాల్లో ఆరుతడి పంటలు మొత్తం ఎండిపోయి రైతులకి తీవ్ర నష్టం జరిగిందండి.
అసమర్థ యాజమాన్యం వల్ల ఎంత నీరు కోల్పోయాము, ఎంత సంపద కోల్పోయామంటారు?
మూడు వందల టీఎంసీలు మన కృష్ణా డెల్టాలో కోల్పోవడం జరిగింది. ఎట్లాగంటే ఫ్లడ్ వచ్చినప్పుడు జూలైలో ఫ్లడ్ వస్తే పట్టిసీమ నుంచి నీటిని వాడుకుని ఆ పైనుంచి వచ్చే నీటిని మన సాగర్లో, శ్రీశైలంలో, పులిచింతల్లో స్టోర్ చేసి ఫ్లడ్ వచ్చినప్పుడు పట్టిసీమ గోదావరి జిల్లాలు వాడుకుని ఒక తొంభై టీఎంసీల వరకు పులిచింతల్లో ఆ నలభై ఐదు టీఎంసీలు అట్టు ఉంచేస్తే మనకేంటంటే సమ్మర్లో సెకండ్ క్రాప్కి డ్రింకింగ్ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. పంతొమ్మిది ఇరవై నాలుగులో అసమర్థ నీటి యాజమాన్యం చేసి పట్టిసీమ గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు కాబట్టి దాన్ని ఆన్ చేయకుండా చేసి కింద రైతులు ధర్నా చేస్తే మొత్తం పులిచింతల అంతా కూడా ఖాళీ చేసి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చే నాటికి రెండు టీఎంసీల నీరు పులిచింతల్లో పెట్టారండి. కనీసం ఇరవై ముప్పై టీఎంసీలు పులిచింతల్లో ఉంటే ఇప్పుడు మనం వాడుకుంటానికి అవకాశం ఉండేది. సేవ్ చేసిన నీటిని శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా మన కర్నూలు, కడప ఆ జిల్లాలకు ఇచ్చే అవకాశం ఉంది. అది చేయలే, అల్టిమేట్గా సముద్రంలోకి వదిలేశారు.
సంఘాలని వచ్చిన తర్వాత ఎట్లాంటి భరోసా లభిస్తుందంటారు?
ఈ రాష్ట్ర వ్యాప్తంగా మేజర్, మీడియం, మైనర్లో ఆరు వేల నూట నలభై తొమ్మిది సంఘాలకి డెబ్బై లక్షల ఎకరాలకు సంబంధించి నలభై తొమ్మిది వేల టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ స్టీల్కి, రెండు వందల నలభై ఐదు డిస్ట్రిబ్యూటరీ కమిటీలకి, యాభై ఆరు ప్రాజెక్టులకు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో మేజర్గా చూస్తే వంశధార, గోదావరి, కృష్ణ, పెన్న వీటన్ని ప్రాజెక్టుల్లో కూడా డ్యాముల్లో పూర్తిగా బాధ్యత పెరిగి రైతులకి పూర్తిగా న్యాయం జరుగుద్ది.
పూర్తిగా సంఘాలన్నీ కూడా రావడం వల్ల సమర్థమైనటువంటి నీటి యాజమాన్యం జరుగుతుందని చెప్పి ఆళ్ల గోపాలకృష్ణ అభిప్రాయపడుతున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, విజయవాడ.